తమాషా చెయ్యకు, చల్పో, ఊకో సప్పుడు చేయకు, టెనా ప్రెసిడెంట్ పై ఎమ్మెల్యే గూడెం వార్నింగ్ అంటూ తెల్లాపూర్ అభివృద్ధి కార్యక్రమంలో నోరు పారేసుకున్న ఎమ్మెల్యే గూడెం పోరాటం చేస్తేనే దక్కుతున్న ఫలితాలు, ప్రజాప్రతినిధుల చర్యలపై సర్వత్రా ఆగ్రహం. వివరణ కొరకు సంప్రదిస్తే స్పందించిన ఎమ్మెల్యే గూడెం అయితే ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నా అని రమణ టెనా ప్రెసిడెంట్ తెల్లాపూర్ అంటా ఉన్నాడు. ఇది ఒకసారి చూడండి, ఇది ఆంధ్రప్రభలో వచ్చింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం గతంలో టెనా పోరాటం, టెనా ఇక్కడ పోరాటం చేసింది. ఇట్లాంటి అంటే అక్కడ జరిగిన ఆ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, బట్ డెఫినెట్గా వాళ్ళు పోరాటం చేయాల్సిందే, వాళ్ళు సాధించుకోవాల్సిందే. అయితే ఇక్కడ మాట్లాడుతుంటే ఆయన ఎంత సీరియస్ అవుతుండనేది ఆయన వీడియో చూపిస్తానండి మీకు. అందులో బూతులు కూడా ఉంటాయి, నన్ను తిట్టుకోకుర్రి, ఎందుకంటే ఎమ్మెల్యేగా వాళ్ళే ఇష్టం ఉన్నట్టు మాట్లాడినాక ఇక నేను చూపెట్టాలంటే ఏదో ఒకటి చూపెట్టాలి కదా. అన్న బీ ప్లేస్ చూపెట్టచ్చు కంటే లైవ్లో పాసిబుల్ కాదు, అది తర్వాత వీడియోలో పాసిబుల్ అవుతుంది. తెల్లాపూర్ అభివృద్ధి కార్యక్రమంలో నోరు పారేసుకున్న ఎమ్మెల్యే గూడెం అయితే ప్రజాక్షేత్రంలో మెలిగేవారు ఓర్పు, సహనం, జవాబుదారితనం ప్రదర్శించాల్సి ఉంటుంది. అప్పుడే వారి ఉదాత్తనం వ్యక్తమవుతుంది. ప్రజాప్రతినిధుల్లో ఈ ప్రదర్శన ఎంతో అవసరం. ఇంకా చెప్పాలంటే అదే వారికి అలంకరణ, ఆయుధమని చెప్పాలి. అలాంటిది పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి దాదాపు ఇరవై సంవత్సరాలుగా ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధిగా వెలుగుతున్నా ఏదో ఒక వివాదంలో చిక్కుకోవడం, ఆ తర్వాత నాలుగు ఖర్చుకోవడం అలవాటుగా మారింది. తాజాగా తెల్లాపూర్ నైబర్హుడ్ అసోసియేషన్ అధ్యక్షుడు రమణపై ఎమ్మెల్యే గూడెం బుధవారం స్థానికంగా జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో నోరు పారేసుకున్నాడు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతుంది. కాగా దీనిపై నెటిజన్లు చురకలంటిస్తున్నారు అంటూ, నెటిజన్లు చురకలంటియకపోతే ఆయన సక్కన ఎమ్మెల్యేనా? చక్కని ఎమ్మెల్యే కాదు కదా. కేసీఆర్ దగ్గరికి పోయి కాంగ్రెస్లో ఉండి మళ్ళా కాంగ్రెస్ని తిట్టిన ఎమ్మెల్యే ఏమైనా చూడండి ఒకసారి. ఎమ్మెల్యే
కంపెనీ డ్యూటీ నువ్వు చేయి, తమాషా చేయకని చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా.
తమాషాలు చేయకు, తమాషాలు చేయకని చెప్తున్నా అని ఆయన అక్కడ ఉన్నటువంటి ఒక ప్రెసిడెంట్ బెదిరిస్తా ఉండు. ఇంకా ఒకటి ఉంటుంది, అసలుది ఉంటుంది, అసలు దానికోసమే ఇగో కథ చూడుర్రి.
పోలీస్ అకాడమీ దాని కిందకి వస్తుంది. సో ఇప్పుడు మీరు వచ్చిన రోడ్డు చూసుంటారు already. Roads are very very worst. మీరు చూస్తే మనకి ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ ఓట్స్ ఉన్నాయి. ఓట్స్ మ్యాటర్ పక్కన పెడితే ఉన్న
ఇక్కడ ఎంపీ రఘునందన్ రావు ఉన్నాడు, చిన్నమైల్ అంజిరెడ్డి ఉన్నాడు, మన ఎమ్మెల్సీగా గెలిచిండు ఈయన గూడెం మహిపాల్ రెడ్డి ఎమ్మెల్యే.
పీపుల్కి కిడ్స్
ఓట్లతోనే భయపెట్టిరు మమ్మల్ని.
ప్రాబ్లం ఏమీ లేదు.
ఓట్లు ఓట్లు చెప్పా, నీకు పని కాలేందో చెప్పు నాకు.
ఆ, నేను అదే చెప్తున్నాను. అందుకే నేను అందుకే అది పక్కన పెట్టండి అన్నాను.
ఓట్లతో భయపెట్టియకండి, ఓట్లకు భయపెట్టాడు ఎవరు లేడు.
ఓట్లతో మేము కూడా అదే చెప్తున్నాం సార్.
ఓట్లతో భయపెట్టాడు ఎవడు లేడు, ఓట్లతో భయపెట్టాడు ఎవడు లేడు, ఒక మహిళతోని. ఇగో
బస్ బస్
మొత్తం సార్, not.
ఆయన ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడంటే పదవి పోతుందని కూడా ఫ్రస్ట్రేషన్ ఉన్నట్టుంది ఆయనకు, అది కూడా అనిపిస్తూ ఉంది.
ఏమైనా పబ్లిక్ తో ఎన్నికైన ఎన్నికైన
ఈ బూతు మాట అసలు వినిపించాలని నాకైతే లేదు, నిజంగా దరిద్రంగా.
ఏమైనా పబ్లిక్ తో ఎన్నికైన ఎన్నికైన నువ్వే లీడర్షిప్ చేస్తావు. నేను ఎందుకు లీడర్షిప్? చల్.
మాట్లాడకు, మాట్లాడకు, మాట్లాడకు అంటున్నా, మాట్లాడకు.
మాట్లాడకు మాట్లాడకు ఏదో ఏదో అంటున్నా. ఆ బూత్ అయితే విన్నారు కదా, నేను మళ్ళా మళ్ళీ వినిపియా, నాకు కూడా మంచి అనిపిస్తలేదు. ఒక ఎమ్మెల్యే నోట్లకించి ఇట్లా వింటాం అనుకోలేదు. ఇట్లాంటి వాళ్ళని మనము ఎన్నుకుంటా ఉన్నాము. అది పటాన్ చెరువు ప్రజలు దండం పెట్టచ్చు మీకు అందరికీ కూడా. చూడుర్రి ఎంత దుర్మార్గంగా ఉన్నాడంటే ప్రజలతోని సరిగా లేడు, కార్యకర్తలతో మంచిగా లేడు, ఉన్న పార్టీలో కరెక్ట్గా లేడు, పోయిన పార్టీని తిడతాడు, ఉన్న పార్టీని తిడతాడు. ఏమై ఏమనుకుంటుండ అసలు నాకు అర్థమైతలేదు. పైసా పైస ఉన్నదనా లేకపోతే ఇంకోట ఇంకోట? మరి పైసా బలుపు అయితే ఎక్కువ కాలం ఉండదు, దాని కథ దానికి ఉంటుంది, దాని దెబ్బ దానికి పడుతుంది. కానీ ఎందుకోసం మరి ఇంత ఇట్లాంటి బిహేవియర్ ఆయనకి, మహిపాల్ రెడ్డికి కొంచెం కూడా సిగ్గు అనిపించాలి. మరి ఆడ మహిళలు ఉన్నారు, లేకపోతే అక్కడ నేను ఈ మా భాష వాడచ్చా వాడద్దా, ప్రెస్ ఉన్నది, వీళ్ళందరూ ఉన్నారు, మరి వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నారు. అంతకుముందు కూడా తిట్టిండు గలీజ్గా, లవ్ల పార్టీ అని తిట్టిండు కాంగ్రెస్ పార్టీని, కానీ అదే పార్టీలు ఉన్నాడు మళ్ళా, లవ్ల లవ్ల పార్టీ అన్నాడు. అర్థం చేసుకోరు అదేందో ఇక.